వెల్కమ్ క్యాపిటల్ ఎఫర్స్ అమరావతిలో అసలైన పను అయితే మొదలైంది మీకు లాస్ట్ టైం టబ్ గ్రైండర్ అని చెప్పాను కదా జంగిల్ గ్రీడర్ వేస్టేజ్ పిండి చేస్తుంది మిషన్ అని చెప్పి దాని పనితీరు అయితే మొదలైంది ఇప్పుడైతే ఈ ఈ మిషన్ వర్క్స్ అయితే స్టార్ట్ అయింది దీన్ని వచ్చేసి ఆర్బీ గ్రూప్ ఏ ఆర్బీఐ ఆర్బీ గ్రూప్ వాళ్ళైతే టేకప్ చేసి మూడు నెలల టార్గెట్ లో అయితే ఈ మొత్తం జంగిల్ గ్రీడర్ మొత్తాన్ని ఆ వేస్టేజ్ మొత్తాన్ని అయితే పిండి చేస్తున్నారు ఈ మిషన్ కూడా ఆర్బీ గ్రూప్ వాళ్ళ దగ్గరే ఉంది ఇండియా వ్యాప్తంగా ఈ టీజీ ఫైవ్ థౌసండ్ అనే మిషన్లు రెండు ఉన్నాయి రెండులో ఆర్మీ గ్రూప్ వాళ్ళ దగ్గర అయితే ఒక మిషన్ ఉంది ఇది వచ్చేసి యూఎస్ఏ బేస్డ్ మిషన్ అనమాట ఈ మిషన్ పనితీరు కూడా నేను మీకు ఈ వీడియో లో చూపిస్తాను దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ని వరకు చూడండి మీరు చూసుకోవచ్చు ఈ వీడియోలో ఈ మిషన్ పనితీరు కూడా ఈ మిషన్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ హార్స్ పవర్ తో అయితే రన్ అయింది ఈ మిషన్ ఏం చేస్తుందంటే ప్రెసెంట్ రాజధాని ప్రాంతం మొత్తం జంగిల్ క్రీన్స్ కంప్లీట్ అయింది కదా అక్కడక్కడ చిన్న చిన్న గుట్టలుగా అయితే పేర్చున్నాయి కదా చిన్న చిన్న గుట్టలని ఒకే పెద్ద గుట్టగా చేసి ఈ జెసిబిల ల సాయంతో ఈ మిషన్ దగ్గరికి అయితే తీసుకొస్తున్నారు ఆ చిన్న చిన్న గుట్టలని అయితే ఏంటైతే ఇక్కడ ఇంకో మిషన్ ఉంది ఆ మిషన్ ఏంటంటే ఒక రోబోటిక్ హ్యాండ్ లాగా ఉంది ఆ హ్యాండ్ ద్వారా ఈ టబ్ లో అయితే వస్తున్నారు ఈ టబ్ ద్వారా ఏంటంటే గ్రైండ్ చేసి మొత్తం పిండిగా అవుట్ సైడ్ అయితే పడేస్తుంది చూడండి ఈ మిషన్ కూడా ఏంటంటే ఈ ఆర్వీ గ్రూప్ వాళ్ళ దగ్గర ఒక మిషన్ ఉంది మొత్తం ఇండియా మిషన్లు రెండు మిషన్లు ఆర్వీ గ్రూప్ వాళ్ళ దగ్గర ఒకటే ఉంది టీజీ ఫైవ్ అనే మిషన్ ఈ ఆర్వీ గ్రూప్ వాళ్ళు ఏంటంటే రాజధాని ప్రాంతం వైపు జంగిల్ క్లియరెన్స్ కంప్లీట్ చేయడం కోసం వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఇది టేకప్ చేసి చాలా స్పీడ్ గా అయితే చేస్తున్నారు ఇది కూడా ఈ ఏరియా కూడా చూసుకుంటే మీరు రాజధాని ప్రాంతంలోని సీట్ క్యాపిటల్ ఏరియా వైపు ఫోకస్ చేశారు ఇది హైకోర్టు ఏరియా అనమాట పర్మనెంట్ హైకోర్టు నిర్మాణం జరిగే ప్రాంతం ఈ ప్రాంతం వైపే ఫస్ట్ ఫోకస్ అయితే చేశారు మొత్తం రెండు వందల యాభై ఎకరాల్లో ఫస్ట్ చేస్తున్నారు అంటే మొత్తం రాజధాని ప్రాంతం మొత్తం గా అయితే కేటాయించుకున్నారు ఒక్కొక్క గ్రిడ్ కి రెండు వందల యాభై ఎకరాలు అనమాట అలాంటి మొత్తం తొంభై తొమ్మిది గ్రిడ్లు అయితే ఉన్నాయి ఈ తొంభై తొమ్మిది గ్రిడ్లు మొత్తం కంప్లీట్ అవడానికి అంటే ఒక గ్రిడ్ కంప్లీట్ అవడానికి ఈ గ్రూప్ వాళ్ళు చెప్పడం నాలుగు నుండి ఐదు రోజులు టైం పట్టిద్దని అయితే చెప్పారు ఇక్కడ ఇక ఉన్న సమస్య ఏంటంటే ఈ రాజధాని ప్రాంతం మొత్తం చిన్న చిన్న గుట్లుగా అయితే చేస్తున్నాయి కదా చిన్న చిన్న గుట్లకి పెద్దగా గుట్ట వీళ్ళే చేసుకొని ఈ మిషన్ ద్వారా వీళ్ళే వర్కౌట్ అయితే చేస్తున్నారు ఈ చిన్న చిన్న గుట్టలు పెద్ద గుట్టలుగా గవర్నమెంట్ చేసి పెట్టే చేసి పెడితే ఏంటంటే వీళ్ళకి పని కూడా సులువయ్యి ఆ రెండు వందల యాభై ఎకరాలు చేయడానికి త్రీ డేస్ లోనే కంప్లీట్ చేస్తామని అయితే చెప్తున్నారు వీళ్ళు మూడు నెలలు టార్గెట్ పెట్టుకున్నారు కానీ ఇది మూడు నెలలు అంటే ఇలా చేయడం వల్ల ఏంటంటే ఐదు నెలలు అలా టైం పట్టిద్దని అయితే అనుకుంటున్నారు వీళ్ళు ఇంకా స్పీడ్ గా చేయాలంటే వాళ్ళ దగ్గర ఇలాంటి చిన్న చిన్న మిషన్లు అయితే రెండు ఉన్నాయంటే ఆ మిషన్లు కూడా రప్పించి ఇంకా స్పీడ్ గా వర్క్ చేసే ఛాన్స్ ఉందని అయితే అంటున్నారు ఈ గ్రూప్ కూడా ఏంటంటే ఆర్వీ గ్రూప్ కర్ణాటక వచ్చిన గ్రూప్ అనమాట ఈ గ్రూప్ ఈ గ్రూప్ లో ఏంటంటే ప్రెసెంట్ ఎన్సీసీ చేసి ఈ రోజే స్టార్ట్ చేశారనమాట స్టార్ట్ చేసిన చాలా స్పీడ్అప్ చేశారు వర్క్స్ కూడా ఈ మొత్తం మిషన్ పనితీరు ఏంటంటే ఈ మొత్తం వేస్టేజ్ ని అవుట్ సైడ్ ఈ డస్ట్ లా కదా ఆ డస్ట్ ఏంటంటే బ్రికెట్స్ గా తయారు చేసి ఆ బ్రికెట్స్ ని బాయిలర్స్ కి వాటికి అయితే తరలిస్తారు దాని పరంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో కొంత ఆదాయం వచ్చే ఛాన్స్ అయితే ఉంది ఈ మొత్తం ప్రాసెస్ కూడా ఈ ప్రాసెస్ జరిగే మొత్తం వీడియో ఇలాంటి వీడియో అయితే ఎక్కడా లేదు మన టైం అనమాట వీడియో రావడం వీలైతే ఎంత మందికి షేర్ చేయగలిగితే అంత మందికి ఈ వీడియో అయితే షేర్ చేయండి ఎందుకంటే రాజధాని ప్రాంతం వైపు పనులు ఎలా జరుగుతున్నాయి అందరికి తెలిసిద్ది అందరికి ఒక అవగాహన కూడా వచ్చింది రాజధాని ప్రాంతంలో ఇంత ఇదిగా పనులు జరుగుతున్నాయా అని చాలా మందికి ఇలాంటి విషయాలు కూడా తెలియవు ఈ వీడియో పంపిస్తే తెలిసింది అనమాట ఇప్పుడు నేను ఈ గ్రూప్ ఎండి గారితో కూడా మాట్లాడిస్తాను వాళ్ళు ఆయన కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారు చూడండి ఓకే ఫ్రెండ్స్ ఈ ఆ జంగిల్ క్లియరెన్స్ కి సంబంధించిన వేస్టేజ్ మొత్తం చేస్తున్నది వచ్చేసి ఆర్వీ గ్రూప్ వాళ్ళు అయితే ఆ ఆర్వీ గ్రూప్ చైర్మన్ గారు అయితే ఉన్నారు ఈ మిషన్ పనితీరు గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీరు వినండి హలో ఎవరి వన్ ఐఎమ్ మేనేజింగ్ డైరెక్టర్ ఆఫ్ ఆర్వీ గ్రూప్ కరెంట్లీ ఐఎమ్ ఇన్ అమరావతి ద క్యాపిటల్ సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దిస్ ఈస్ ఆ డ్రీమ్ ప్రాజెక్ట్ ఆఫ్ అవర్ శ్రీ ఎన్ చంద్రబాబు నాయుడు జీ అండ్ వి ఆర్ హియర్ టు లైక్ క్లియర్ దిస్ ల్యాండ్ Uh, the waste, waste which have grown in the last 5 years uh, that instead of burning we are like converting that into the waste into the fuel uh, you can see the machinery is working here uh, we have placed this and helping with the help of ncc team uh, we are working here and this waste will be converted into briquettes and like it would be used as a green biofuel okay so we are aligning with the global uh, like carbon footprint uh, we are reducing the carbon footprint and we are in alignment with the sustainability గ్రోత్ విత్ దెడ్ ఆఫ్ గ్రోయింగ్ కార్బర్ ఫుట్ ప్రింట్స్ ఎన్వైర్న్మెంట్ బర్నింగ్ ఇట్ వీల్ బి యూజింగ్లీ డెలిజెంట్లీ వర్కింగ్ టు క్లియర్ దిస్ ల్యాండ్ వి హోర్ టార్గెట్ ఆఫ్ రిమూవింగ్ దిస్ ఇన్ నెక్స్ట్ నమస్కారం నా పేరు వెంకటేష్ నేను ఆర్వీ గ్రూప్ లో పనిచేస్తున్నాను అమరావతి జంగ్లీ క్లియరెన్స్ కోసం మేము వచ్చాము ఇక్కడకి ఈ క్లియరెన్స్ చాలా మందికి సా అసాధ్యంగా ఉంటే మేము సాధ్యం చేయడానికి ఇక్కడికి వచ్చి ఈ మిషన్లతో ఒక మూడు నెలలు కంప్లీట్ గా వర్క్ చేసిస్తామని ఇక్కడికి వచ్చి ఈ మిషన్ లో పెట్టామండి ఓకే థ్యాంక్ యూ సార్ ఈ డ్రోన్ తో తీసిన వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలిసిందని అయితే అనుకుంటున్నాను ఈ వీడియో అయితే ఇక్కడ సెండ్ చేస్తున్నాను ఛానల్ కి ఫస్ట్ టైం వచ్చినట్టు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి